మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
ఢిల్లీలో పేలుడుకు సంబంధించి దేశంలో ఒక టెన్షన్ నెలకొంది. పేలుడికి గల కారణాల మీద ఇంకా ఉత్కంఠ అనేది కొనసాగుతూనే ఉంది. ఉగ్రదాడి అని చెప్పి చాలామంది అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు, ఉగ్రదాడి కాదు అని చెప్పి మరికొంతమంది కూడా దీని మీద చర్చ చేస్తూ ఉన్నారు. కారులో సిఎన్జి సిలిండర్ పేలినట్టుగా కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ సిలిండర్లు పేలటంతో పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. ఆ మంటలు పక్కన ఉన్నటువంటి వాటికి కూడా వ్యాపించడంతో కొంతమంది చనిపోయారు, కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయని చెప్పి ఒక చర్చ నడుస్తుంది. కానీ అక్కడ అక్కడ ఘటనా స్థలాన్ని పరిశీలిస్తే అక్కడ ఘటనా స్థలంలో పూర్తిగా కార్లు దగ్ధమైనటువంటి పరిస్థితి, చల్లాచెదురుగా పడి ఉండటం చూసి, అక్కడ ద్విచక్ర వాహనాలు ఆ ప్రాంతం మొత్తం కూడా ఒక భీతావహ వాతావరణం కనిపించడం చూసి ఇది పెద్ద ఎత్తున ఉగ్రదాడి జరిగి ఉండొచ్చు అని చెప్పి కొంతమంది అనుమానం అయితే చాలా బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ చాలా ఒక చాలా ఒక భయంకరమైనటువంటి సిచ్యువేషన్. అక్కడ ఢిల్లీలోని ఎర్రకోట దగ్గర గేట్ వన్ సమీపంలో పెద్ద ఎత్తున ఈ బ్లాస్టింగ్ జరగటంతో ఒక్కసారిగా ఢిల్లీనే కాదు దేశం మొత్తం కూడా ఉలిక్కిపడ్డ పరిస్థితి కనిపిస్తోంది. ఈ పేలుడుకు ఉగ్రకుట్రకు సంబంధం ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు హల్చేసిన హల్చల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు, ఉగ్రదాడి జరగకపోయి ఉండొచ్చని కూడా చాలామంది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి విజువల్స్లో మీరు చూడండి, ఈ పేలుడు జరిగినటువంటి సమయంలో మృతదేహాలు చల్లాచెదురుగా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అసలు గుర్తుపట్టలేని స్థాయి స్థాయిలో గుర్తుపట్టని విధంగా పూర్తిగా ఛిద్రమైనటువంటి పరిస్థితుల్లో మృతదేహాలు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. వెంటనే ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకి అగ్నిమాపక సిబ్బందికి, పోలీసులకి, అధికార యంత్రాంగానికి సమాచారం వచ్చింది. హుటాహుటిన అక్కడికి వచ్చి మొత్తం ఘటనా స్థలాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. ఎవరైతే తీవ్ర గాయాల పాలయ్యారో వాళ్ళని వెంటనే స్థానిక ఆసుపత్రికి కూడా తీసుకెళ్లినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళలో ఇంకొంతమంది పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడ మృతదేహాలు తీరు చూసిన తర్వాత, అక్కడ బ్లా అక్కడ జరిగినటువంటి బ్లాస్టింగ్ తీరు చూసిన తర్వాత, పెద్ద ఎత్తున మంటలు చెలరేగింది చూసిన తర్వాత కూడా చాలామందికి చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇంకా అధికారికంగా ప్రభుత్వం ఎలాంటి విషయాన్ని కూడా ప్రకటించలేదు. ఇది సిలిండర్తో పేలిందా, లేదంటే ఏదైనా పేలుడు పదార్థాలు ఉన్నాయా, లేకపోతే ఏదైనా ఉగ్రదాడికి సంబంధించినటువంటి పరిస్థితి ఉందా, ఇది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. పెద్ద ఎత్తున అక్కడ బలగాలు చేరుకున్నాయి, అలాగే పోలీస్ యంత్రాంగం చేరుకుంది, అలాగే ఫోరెన్సిక్ నిపుణులు, క్లూస్ టీము, ఎన్ఐఏ బృందాలు అన్నీ కూడా అక్కడికి చేరుకుని పరిస్థితిని పరిశీలిస్తున్నాయి. ఇది ఏ దేనివల్ల ఈ బ్లాస్ట్ జరిగిందనేది కూడా మరికొద్దిసేపట్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే క్లూస్ టీమ్ కావచ్చు, ఎన్ఐఏ బృందాలు కావచ్చు, ఫోరెన్సిక్ నిపుణుల బృందాలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా నిశ్చితంగా ఘటనా స్థలాన్ని పరిశీలిస్తూ ఉన్నారు, మృతదేహాల్ని పరిశీలిస్తూ ఉన్నారు. అక్కడ ఘటనా స్థలంలో ఉన్నటువంటి ఏదైతే విరిగిపడ్డాయో, ఏదైతే ముక్కలు ముక్కలు అనేటువంటి పరిస్థితులు ఉన్నాయో మృతదేహాలు కావచ్చు, అక్కడ వెహికల్స్ పార్ట్స్ కావచ్చు, క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. దేనివల్ల ఇది జరిగిందనేది కూడా చాలా నిశితంగా అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నారు. మరికొద్దిసేపట్లోనే ఈ పేలుడుకు కారణం ఏంటో తెలిసే అవకాశం కనిపిస్తోంది.
गाड़ियों की आग लगी है भाई।